అర్హులకే రైతు బంధు ఇవ్వాలి. అర్హులైన రైతులకు మాత్రమే రైతు బంధు పథకం అమలు చేయాలని రైతులైతే సూచించడం జరిగింది. శనివారం వికారాబాద్లోని కొత్తగడి పిఎస్సి ఎస్లో వ్యవసాయ శాఖ జిల్లా అధికారి గోపాల్ ఆధ్వర్యంలో రైతు బంధుపై అన్నదాతల నుంచి అభిప్రాయాలు అయితే సేకరించారు. అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతుల అభిప్రాయాలు అయితే తీసుకుంటున్నారు, రైతు భరోసా పథకం ఏ విధంగా అమలు చేయాలనేది. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ పంటలు సాగు చేసే రైతులకు మాత్రమే పథకం అమలు చేయాలని కోరారు. అంతేకాకుండా దానికి ఒక కటాఫ్ తేదీని ప్రకటించాలని కోరారు. సాగు ప్రారంభానికి ముందే తమ ఖాతాలో డబ్బు జమ చేయాలని కూడా రైతులు సూచించారు. ఇలా చేయడం ద్వారా పంట సాగుకు అవసరమైన విత్తనాలు, ఎరువులు, కూలీల అవసరాలకు డబ్బు ఉపయోగపడుతుందని తెలిపారు. సకాలంలో సాయం అందకపోతే అప్పులు చేయాల్సి వస్తుందని అన్నారు. వికారాబాద్ సొసైటీలో సకాలంలో పంట రుణాలు అందడం లేదని రైతులు అయితే తెలిపారు. ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని కూడా రైతులు అయితే చెప్పడం జరిగింది. సో మొత్తం మీద రైతులు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ యొక్క అభిప్రాయాలు అయితే ఈ రైతు భరోసా, రైతు బంధు పథకానికి సంబంధించి వెల్లడి చేశారన్నమాట. అంటే కేవలం ఎవరైతే భూములు సాగు చేస్తున్నారో ఆ సాగు భూములకు మాత్రమే రైతు బంధు ఇవ్వాలి. అలాగే సకాలంలో రైతుల ఖాతాల్లో ఈ రైతు బంధు అయితే జమ చేయాలని అయితే చెప్పడం జరిగింది. కానీ ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనేది రైతులైతే చాలామంది 10 ఎకరాల వరకు ఇవ్వాలనేది అయితే మనకు సూచించినట్టు తెలుస్తుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అయితే త్వరలోనే ఈ రైతు బంధు నిధులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది.